Young rebel star Prabhas హీరోగా నటించిన రాధేశ్యామ్ సినిమా 300 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కింది. ఈ మధ్య థియేటర్లో విడుదలైన ఈ సినిమా చూసిన తర్వాత సినిమా కోసం అంత బడ్జెట్ అవసరం లేదని, 150 కోట్లలో కూడా ఇలాంటి సినిమాని తీయొచ్చని కొందరు కామెంట్లు చేస్తున్నారు. అయితే మరోవైపు ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడుతూ prabhas అన్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రాధేశ్యామ్ వంటి ప్రేమ కథను అంత పెద్ద భారీ బడ్జెట్తో సినిమా తీయాలని ఎందుకనిపించింది అని రాజమౌళి ప్రశ్నించగా prabhas దానికి ఈ సినిమాను 2 కోట్ల రూపాయల బడ్జెట్తో కూడా తీయొచ్చు అని అన్నారు. కానీ కథ విన్న తర్వాత రాధేశ్యామ్ వంటి సినిమాను భారీ బడ్జెట్తో చేసి గ్రాండ్గా తెరకెక్కిస్తే ఇంకా బావుంటుందని భావించినట్లు prabhas తెలిపారు. నిర్మాతలు కూడా వెంటనే కుదరటంతో ట్రైన్ ఎపిసోడ్, షిప్ ఎపిసోడ్లు చాలా ఖర్చు పెట్టి అద్భుతంగా తెరకెక్కించాలని అనుకున్నట్లుగా prabhas అన్నారు. భారీ అంచనాల మధ్య విడుదలైనప్పటికీ ఈ సినిమా అనుకున్న స్థాయిలో మంచి రెస్పాన్స్ ని అందుకోలేకపోయింది. బాలీవుడ్లో కూడా రాధేశ్యామ్ సినిమా భారీ నష్టాల పాలైంది. ఇక భారీ బడ్జెట్తో నిర్మించడంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ పాయింట్ ని కూడా రీచ్ అవ్వలేక డిస్ట్రిబ్యూటర్లకు మర్చిపోలేని విధంగా దెబ్బకొట్టింది.